అందరికీ నమస్కారం. డెబ్బై నాలుగో రోజుల డెబ్బై నాలుగో రోజున ఎన్ని పిలకలు ఉన్నాయో యావరేజ్గా ఒకసారి చూద్దాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు. యావరేజ్గా నలభై నలభై రెండు ఉంటాయి. కానీ అన్ని దగ్గర చూసుకున్నట్లయితే నలభై, ముప్పై ఎనిమిది, నలభై మాత్రం కన్ఫామ్గా ఉంటుంది. ఏ దుబ్బ ఎత్తుకున్నా కూడా ముప్పై ఐదు పైనే ఉంటాయి. ఈజీగా థర్టీ ఫైవ్ పైన ఉంటాయి ఖచ్చితంగా. యావరేజ్గా చూసుకున్నట్టు థర్టీ ఫైవ్ ప్లస్ అంటే థర్టీ ఫైవ్ ఫార్టీ ఆ రేంజ్లో ఉంటుంది. నూకలు మనం రెండు సార్లు మాత్రమే మన పొలంలో చల్లడం జరిగింది. ఫస్టల్లో పదిహేడు పిలకలు ఉన్నాయి. ఆ తర్వాత ఇరవై ఐదుకి వెళ్ళింది. ఇప్పుడు నలభై ఫార్టీ ప్లస్ దాటింది. నూకలు CVR పద్ధతిలో మరో శక్తి, అందుకు నిదర్శనం ఇదే. ఓకే, ఈ ఇన్నోవేషన్ కనుక్కున్నటువంటి చింతల వెంకటరెడ్డి గారికి పాదాభివందనం తెలియజేస్తున్నాం. ప్రకృతిరత్న ఉత్తమ రైతు హర్షత్ విహార్ అండ్ టీం తరపు నుండి ఈ డెబ్బై నాలుగో రోజుకు రావడం జరిగింది. ఈ విధంగా కలకల్లాడుతుందంటే ఇత్తనాలు చల్లిన వాళ్ళకి, నారు మోసిన వాళ్ళకి, నారేత వేసిన వాళ్ళకి, కలుపు తీసిన వాళ్ళకి, మట్టి ద్రావణం స్ప్రేయింగ్ చేసిన వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నలభై ఫార్టీ ప్లస్ టెల్లర్స్ అంటే మామూలు విషయం కాదు. కెమికల్ ఫార్మింగ్ వాళ్ళు కూడా ఇంత నీట్గా ఇంత అద్భుతంగా రాదు. ఈ విధంగా మనం ఇప్పుడే క్లియర్ కట్గా చూడడం జరిగింది. ఫార్టీ ప్లస్ దుబ్బ శాతం మన పొలంలో ఉండడం విశేషం. అదేవిధంగా ఎంటీయు పద్నాలుగు ఇరవై ఆరు ఫార్టీన్ ట్వంటీ సిక్స్ నూతన గోదావరి వరి వంగడం అందించినటువంటి వంగల వెంకటరెడ్డి గారు కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. హుజూరాబాద్ మండలం, కరీంనగర్ జిల్లా, సిరిసాపల్లి గ్రామం. Thank you.